కువైట్ ఇంట్లో నాకు పొద్దున్నే తినేదానికి టిఫిన్ ఏమి ఇస్తారు ఈ వీడియోలో చూసేద్దామండి. నాకు 10 గంటలకైతే టిఫిన్ అయితే ఇచ్చేస్తారు. టిఫిన్ అంటే మనలాగా దోశ, ఇడ్లీ, ఉప్మా ఇట్లాంటివి ఇవ్వరనమాట. కేవలం రెండే రెండు అయితే ఇస్తారు. కుబ్బూస్ అన్నా ఇస్తారు, లేదంటే సమ్మూన్ అయినా ఇస్తారు. ఈరోజు అయితే సమ్మూన్ అయితే ఇచ్చినారు. సమ్మూన్లో మన టమోటా, కెచప్ ఇలాంటివన్నీ పెట్టిస్తారనమాట. ఇంకా మా ఇంట్లో పని మనిషిని సంక్రాంతి పండుగ వస్తుంది, కనీసం సంక్రాంతి పండుగ కన్నా దోశ పోయమని చెప్తే దోశ పోసే పెలిము దోశ పిండి లేదు ఎత్తుకోరా చేస్తా అని చెప్పింది. ఇంకా రెడీమేడ్గా దోశ పోసే పిండి అయితే బకాలలో అయితే దొరుకుతుంది. ఇంకా పెలిము అయితే కొనక్కచ్చుకొని పండగ కన్నా దోశ పోపించుకోవాలి. ఇంకా నాకు ఈ సమ్మూన్లో తాగేదానికైతే కాఫీ అయితే ఇచ్చారు. ఒకరోజు ఎర్రచాయ్ ఇస్తారు. ఎర్రచాయ్ కన్నా ఈ కాఫీ అయితే చాలా బాగుంటుంది. మనం కువైట్లో పనిచేస్తున్నాం కాబట్టి దోశ ఇట్లాంటి తినేదానికి ఉండదు. ఇంకా వాళ్ళు సమ్మూను, కుబ్బూసు ఇలా చాయ్ అయితే ఇస్తూ ఉంటారు కాబట్టి ప్రతి డ్రైవర్కి ఇవే తినాలి. నేను పొద్దున మా మేడాన్ని డ్యూటీకి వదిలేసి వచ్చిన తర్వాత ఫ్రెష్ అప్ అయినాక ఖచ్చితంగా 10 గంటలకైతే ఫోన్ చేసి నాకు టిఫిన్ అయితే ఇచ్చేస్తా ఉంటది. రొట్టెలు ఇచ్చిన రోజు అయితే కోడిగుడ్డు ఆమ్లెట్ అయితే వేసేస్తా ఉంటది. ఈ రోజు వచ్చి చపాతీ అయితే ఇచ్చింది. చపాతీలు ఇవైతే ఉన్నాయి. వీటిని ఏదో కాయలు అంటారు.